వీకెండ్ సరదాగా బీచ్కు వెళ్దాం అనుకునే వారికి ఇది షేకింగ్ న్యూస్. మీ వీకెండ్ ప్లాన్స్ మార్చుకోండి లేదా బీచ్లో ఎలా వ్యవహరించాలో నేర్చుకోండి. సముద్ర తీరం బాగుంది, అలల్ని చూసి ముచ్చటేస్తోందని ముందుకెళ్తామంటే బీచ్తో అంత ఈజీ కాదు. బాపట్ల దగ్గరలో ఉన్న రామాపురం బీచ్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. అలలు పర్యాటకుల్ని మింగేస్తున్నాయి. ఇక్కడ ప్రతి వీకెండ్ ఓ విషాద ఘటన వెలుగు చూస్తోందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు రామాపురం బీచ్కు ఏమైంది? ఇక్కడే ఎందుకు ఇన్ని ప్రమాదాలు? ఈ విషాద గీతాలకి చరమగీతం పాడలేమా?
హైదరాబాద్ నుంచి అతి దగ్గరలో ఉన్న బీచ్ చీరాల దగ్గరలోని రామాపురం బీచ్. ఇక్కడ కారెక్కితే ఆరు గంటల్లోనే రామాపురం బీచ్కు చేరుకుంటాం. నల్గొండ, నరసరావుపేట, చీరాల రూట్లో చేరుకుంటే సాయంత్రం హాయిగా బీచ్ను ఎంజాయ్ చేసి తిరిగి ఆరు గంటల్లో ఇంటికి తిరిగొచ్చేయచ్చు. వీకెండ్ అయితే దగ్గరలోనే విడిది ఏర్పాటు చేసుకుని సన్ రైజ్ను కూడా ఎంజాయ్ చేస్తారు పర్యాటకులు. కానీ ఈ రామాపురం బీచ్ ఇప్పుడు డెత్ బీచ్గా మారిపోయింది. రెండు రోజుల వ్యవధిలోనే తొమ్మిది మంది సముద్ర అలలకు కొట్టుకుపోయారు. ఈ మరణాల వెనక అనేక కారణాలు ఉన్నాయి.
బాపట్ల జిల్లా వాడరేవు, రామాపురం బీచ్లు పర్యాటకుల్ని విశేషంగా ఆకర్షిస్తుంటాయి. ఇక్కడ రిసార్ట్లలో రూములు బుక్ చేసుకోవాలంటే నెల రోజుల ముందుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందే. ఆ డిమాండ్ అలా ఉంటుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాదు అలాగే బెంగళూరు నుంచి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాగే వ్యాపార సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులు ఇక్కడ రిసార్ట్లోకి వీకెండ్లో వచ్చి రిలాక్స్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తుంటాయి. అటు పక్క విద్యార్థులు కూడా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఇక్కడ వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు. అయితే విహారయాత్రలు కాస్త ఇప్పుడు విషాదయాత్రలుగా మారిపోతున్నాయి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలో ఉన్న రామాపురం బీచ్ ఇది. విహారయాత్రలకొచ్చే విద్యార్థుల సంఖ్య ఇటీవల కాలంలో ఎక్కువగా పెరిగింది. ఈ నెల ఇరవై ఒకటిన ఏలూరు జిల్లాకు చెందిన పదకొండు మంది విద్యార్థులు రామాపురం బీచ్లో విహారయాత్రకొచ్చారు. వీరంతా సముద్రంలో సరదాగా ఈతకు వెళ్లారు. స్థానికేతరులు కావడంతో ఎంత లోతులో ఈతకు వెళ్లాలో తెలియక సముద్రంలో కొంత దూరం వెళ్లారు. పెద్ద అలలు రావడంతో పదకొండు మంది విద్యార్థుల్లో నలుగురు గల్లంతయ్యారు. వారంతా ఇరవై నుంచి ఇరవై రెండేళ్ల మధ్యున్నవారే. నితిన్, అమలరాజు, తేజ, కిషోర్గా గుర్తించారు. కొద్దిసేపటికి వీరి మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. అలాగే ఇరవై మూడో తేదీ ఆదివారం మరో ఇద్దరు యువకులు మృత్యువాత పడ్డారు. మంగళగిరి నుంచి బీచ్కొచ్చిన పన్నెండు మంది యువకుల్లో బాలనాగేశ్వరరావు, బాలసాయిగా గుర్తించారు. సముద్రపలంలో చిక్కుకుని చనిపోయారు వీరంతా. ఇక్కడే కాదు, చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో ఈ నెల తొమ్మిదో తేదీన విషాదం చోటు చేసుకుంది. ఆదివారం సెలవు దినం కావడంతో కావూరివారి పాలెంకు చెందిన ఎనిమిది మంది యువకులు సరదాగా స్నేహితులతో సముద్ర స్నానాలకు వచ్చారు. అలల తాకిడికి కాటి జైపాలనే ఇంటర్ విద్యార్థి గల్లంతయ్యాడు. యువకుడి మృతదేహం కోసం పోలీసులు గాలిస్తుండగానే మృతదేహం ఒడ్డుకు కొట్టుకొచ్చింది.
ఈ నెల పదిహేనున ఇదే బీచ్లో నూజివీడుకు చెందిన బీటెక్ విద్యార్థులు పదకొండు మంది ఈతకు వెళ్లారు. సముద్రంలో స్నానం చేస్తుండగా కోసూరి కార్తీక్, మైలవరపు కేదారేశ్వరరావు అనే విద్యార్థులు గల్లంతయ్యారు. వారిలో కేదారేశ్వరరావు బయటపడ్డాడు కానీ కార్తీక్ మృతదేహం లభించలేదు. ఈ నెల పన్నెండున తాడేపల్లిగూడానికి చెందిన కనగళ్ల గౌరీష్ అనే యువకుడు గల్లంతయ్యాడు. కొద్దిసేపటికి గౌరీష్ మృతదేహం ఒడ్డుకు చేరుకుంది.
మీరు చె- కొంతమంది ఇక్కడ చెప్తున్నారు అ- అలలు ఎక్కువ ఉన్నాయి పోకండి అనేది కొంతమంది చెప్పేదాన్ని బట్టి ఫాలో అవుతుంది తప్ప మేము ఇక్కడ కరెక్ట్ గవర్నమెంట్ ప్రకారం లేవన్నమాట. మొరైన్ వాళ్ళని కానీ లేకపోతే రెస్క్యూ టీం కానీ ఏర్పాటు చేసి మాకు అవగాహన కల్పిస్తే మేము వెళ్ళకుండా ముందు ఉంటాం. మాలాంటి కొంతమంది పర్యాటకులు వస్తారు, వాళ్ళు తెలియనప్పుడు ఇబ్బంది పడతారు. దాన్ని బట్టి కొంచెం ఏర్పాటు చేస్తే కొంచెం మేము దాని రక్షణగా ముందుకు వెళ్ళడం మంచిగా.
రామాపురం బీచ్ ఇప్పుడు యమపురంగా మారింది. ఇక్కడ ప్రతి వీకెండ్ కనీసం ఒక్కరైనా మరణిస్తున్నారు. కొన్నిసార్లు మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొస్తుండగా ఇంకొన్నిసార్లు అవి కూడా దక్కడం లేదు. నిజానికి బాపట్ల, చీరాల, వేటపాలానికొచ్చే పర్యాటకులను ఆకర్షించే బీచ్ రామాపురం బీచ్. చూడముచ్చటగా ఉంటుంది. వీకెండ్లో హ్యాంగౌట్ స్పాట్. రెండేళ్లుగా రామాపురం బీచ్కు పర్యాటకుల తాకిడి రోజురోజుకు పెరిగిపోతుండటంతో రిసార్ట్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. రూములు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. నెల రోజుల ముందే ఇక్కడి రిసార్ట్లు సోల్డౌట్. రేట్లు కూడా దండుకుంటారు. ప్రతి సర్వీసు కాస్ట్లీనే. అంత డిమాండ్ ఉంది ఇప్పుడు ఈ బీచ్కు. చుట్టుపక్కల జిల్లాల వారే కాదు, రాష్ట్రాల వారు వస్తుంటారు. హైదరాబాద్, బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రముఖ వ్యాపార సంస్థల ప్రతినిధులు వీకెండ్ ప్లానింగ్ చేసుకుంటున్నారు. ఈ బీచ్లో ప్రేమ జంటలు ప్రతి గడికి కనిపిస్తుంటాయి. ఈ జంటలతోనే ఆ రిసార్ట్లు నిండిపోతున్నాయంటే ఒక్కసారి రామాపురం క్రేజ్ని అర్థం చేసుకోవచ్చు. కొన్ని రిసార్ట్స్లో రాత్రి వేళల్లో లైటింగ్లు, డీజేలు, క్యాంప్ ఫైర్లు ఏర్పాటు చేసి పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నారు. విహారయాత్రకొచ్చి సముద్రంలో మునిగిపోతుంటే బాధగా ఉందంటున్నారు స్థానిక మత్స్యకారులు. ఇక్కడికొచ్చేవారు ఎక్కువగా మద్యం తాగి సముద్రంలో మునగడానికి వస్తున్నారని చెప్తున్నారు.
ప్రస్తుతం మనం వాడరేవు రామాపురం బీచ్ల దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఆదివారం వస్తే చాలు ఇక్కడ పర్యాటకులు విశేషంగా ఇక్కడికి వస్తారు. అలాగే సముద్ర స్నానాలు చేస్తుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడికి వచ్చేటటువంటి పర్యాటకులు ఎక్కువగా ఈ సముద్ర ప్రాంతంలో వెళ్ళి వీళ్ళు సముద్ర స్నానాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అయితే ఇక్కడ ఎంత లోతుకు వెళ్ళాలి, ఎంత దూరకు వెళ్ళకూడదు, ఎక్కడ ఒడ్డు మీద ఎక్కడ వీళ్ళు స్నానాలు చేయాలని దానిపైన హెచ్చరికలు జారీ చేసే సూచనలు మాత్రం ఇక్కడ కనిపించవు. కొంతమంది ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఇక్కడ విద్యార్థులు చాలా మంది వస్తున్నారు. ఇంతకుముందు గతంలో లోపలికి వెళ్ళిపోయి మునిగి సందర్భంలో మీరు ఏమైనా కాపాడే సందర్భాలు ఉన్నాయా?
ఇక్కడికి చాలామంది విద్యార్థులు, తర్వాత టూరిస్టులు కూడా చాలామంది వస్తూ ఉంటారు హైదరాబాద్ నుంచి, ఇటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి. అయితే చాలామంది లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయే క్రమంలో కూడా మేము మత్స్యకారులైన వాళ్ళం ఈ బీచ్ రోడ్లోనే ఉండి చాలామందిని కాపాడడం కూడా జరిగింది. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే కొంతమంది డ్రింక్ చేసి వస్తూ ఉంటారు. డ్రింక్ చేసి ప్రైవసీగా స్నానం చేద్దామని సపరేట్ ప్లేస్కి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము కాపాడడానికి కొద్దిగా కష్టం అవుతూ ఉంటుంది. ఎందుకంటే మేమందరూ ఒక దగ్గర ఉంటాం, వాళ్ళు ఏమో చాలా దూరంగా వెళ్ళి స్నానం చేయడం వల్ల ఒకవేళ ఆటు బోట్ల సమయంలో వాళ్ళు లోపలికి వెళ్ళిపోతే కనుక వాళ్ళు ఖచ్చితంగా మునిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా చాలామంది చనిపోయారు కూడా. అలాగే ఇక్కడ కోస్టల్ లైన్ ఎక్కువగా ఉంది, కానీ గ్రౌండ్ స్టాఫ్ అనేది తక్కువగా ఉన్నారు. ఎప్పుడైతే మెరైన్ పోలీస్ స్ట్రెంత్ని పెంచినప్పుడు వాళ్ళందరూ కాపాడడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే గజెత్తగాలను కూడా ప్రోత్సహిస్తే గజెత్తగాలు కూడా ఇక్కడ మా మత్స్యకారులు చాలామంది ఉంటారు. వాళ్ళని కొంతమంది సెలెక్ట్ చేసుకొని గజెత్తగాలుగా పెట్టుకుంటే వాళ్ళు కూడా నిరంతరం ఆ బీచ్లో ఉండి పర్యవేక్షణ చేస్తూ మునిగిపోయే వారిని కాపాడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే వచ్చే టూరిస్టులు కూడా ఒక మనవి, ఎప్పుడైనా మీరు స్నానం చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కువ జనాలు ఉన్న దగ్గర స్నానం చేయండి. సముద్రం ఆటు పోటు రెండు గమనించుకోండి. సముద్రం పోటుగా పోటుగా ఉన్నప్పుడు వాటర్ ఎక్కువగా వస్తుంది, ఫ్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది చాలా దూరం వరకు వాటర్ ఫ్లో వస్తుంది. ఆ టైంలో జాగ్రత్తగా స్నానం చేయాలి. లేకపోతే ఆ పోటుతో పాటుగా మీరు వెనక్కి వెళ్ళిపోయి ఆ గుంతల్లో పడి అటు నుంచి అటు లోపలికి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
శుక్ర శని ఆదివారాల్లో ఎక్కువ టూరిజం ఎక్కువ శాతం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఈ కలకత్తా ఈ టైం నుంచి కూడా మన దగ్గరకు వచ్చి టూరిజం టూరిస్టులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఒకే చోట కాకుండా ఏ రిసార్ట్ ఎదురు ఆ రిసార్ట్ స్నానం చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అలా కాకుండా ఒకే ఘాటు మూడు నాలుగు ఘాట్లు ఏర్పాటు చేసుకుని ఆ ఘాటుల్లో స్నానం చేస్తే ఏంటంటే గజీతగాళ్ళు అవ్వచ్చు, మెరైన్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు కాపాడే పరి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి చేయాలని మెరైన్ వాళ్ళకి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది వాడరేవు రామాపురం బీచ్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ విద్యార్థులు కానీ డ్రింక్ చేసి రాకూడదు. అలాగే వచ్చి ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళు సముద్రంలో మునగకూడదు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. అలా మెరైన్ పోలీసులు కానీ ఇట్లా లోకల్ పోలీసులు కానీ ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తే ఇట్లాంటి మరణాలు తగ్గుతాయని వాళ్ళు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రామాపురం బీచ్లో వరుస మరణాల ఘటనలు చోటు చేసుకున్నా యంత్రాంగం మాత్రం మేల్కోవడం లేదు. బీచ్లో తాకిడి పెరుగుతుండటంతో సిబ్బందిని పెంచే ప్రయత్నాల్లేవు. బయట నుంచి కొత్తగా వచ్చేవారికి సరైన అవగాహన కల్పించే విధంగా తీరం వద్ద ఏర్పాట్లు లేవు. ప్రస్తుతం పోలీసులు, మెరైన్ సిబ్బంది పర్యవేక్షణ ఆదివారం మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ప్రైవేట్ రిసార్ట్స్ వ్యాపారానికే ప్రాధాన్యమిస్తున్నా కానీ తమ దగ్గర బస చేసిన పర్యాటకుల రక్షణను విస్మరిస్తున్నాయన్న ఆరోపణలొస్తున్నాయి. గజ ఈతగాళ్లను పెంచాల్సిన అవసరం కూడా ఉంది.
ఇట్లా ఈ విధంగా బీచ్లకు వచ్చే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వస్తుంటారు. వాళ్ళకి సరైన అవగాహన ఉండదు సముద్రం గురించి. లోపల ఈ మధ్య సముద్రంలో ఏర్పడిన అలపీడనాల వల్ల చాలా గుంటలు ఏర్పడ్డాయి. గుంటల్లో మునిగేసి పైన ఒక అల వచ్చిందంటే ఏం వాళ్ళకి తర్వాత ఏం చేయాలో తెలియక చాలామంది ప్రాణాలు కోల్పో కోల్పోతున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మేము చేసే సూచన ఏంటంటే కంపల్సరీగా ముందు సముద్రం గురించి అవగాహన చేసుకోండి. మెయిన్గా తాగి మట్టికి లోపల వెళ్ళొద్దండి. వచ్చి హ్యాపీగా ముందు ముందు స్నానం చేసిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా అవకాశం ఉంటే తాగండి, కానీ సముద్రంలో తాగి మట్టికి లోపల రావద్దు. ఈ మధ్యకాలంలో రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి సార్. మా పక్కనే ఉన్నాడు మా మా హోంగార్డ్ సీను. పోయినసారి ఒక ఇద్దరి ప్రాణాలను కాపాడాడు.
ఒక అతను మిస్ అయ్యాడు.
అంటే మీరు ఏ పరిస్థితుల్లో వాళ్ళని కాపాడాల్సి వచ్చిందండి? మీరు
వాళ్ళు అనుకోకుండా లోనకి వెళ్ళిపోతారు సార్. మామూలుగా దగ్గరే ఉంటారు. ఈ మధ్యలో రిబ్ కరెంట్లు అనేవి స్టార్ట్ అయినాయి సార్ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల. ఆ రిబ్ కరెంట్లో పడితే ఎలాంటి వాళ్ళన్నా సెకండ్లో లోనకి వెళ్ళిపోతారు సార్. వాళ్ళు కాపాడటానికి కూడా మనకి ఎక్కువ సమయం ఉండదు సార్. వాళ్ళు మునిగిపోయిన వెంటనే కింద నుంచి లోపలికి వాటర్ లాగేసుకుంటుంది. కానీ కొన్నిసార్లు మనం దగ్గరలో ఉన్నప్పుడు మన చెప్పిన మాట విన్నారనుకో సార్, వాళ్ళు సేఫ్గా వెళ్తారు. కొంతమంది ఎక్కువ డ్రింక్స్ తాగి వచ్చిన వల్ల లోనకి వెళ్ళిపోతుంటారు సార్.
మత్స్యకారులు సేవలు కూడా వినియోగించుకుంటున్నారు సార్. మేము కొన్ని పరిస్థితుల్లో మ్యాక్సిమం వాళ్లే కాపాడి తీసుకొస్తున్నారు. అవి మనకు తెలియదు కాబట్టి చాలా విషయాల్లో మత్స్యకారులు మాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు సార్.
చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కంటే ముందే ఇటు పోలీసులు అటు అధికారులు మేల్కొని మరణాలు అరికట్టే చర్యలు చేపట్టాలంటున్నారు పర్యాటకులు. బీచ్లో రక్షణ చర్యలుండేలా పర్యాటక శాఖతో పాటు పోలీసులు కూడా చొరవ తీసుకోవాలని కోరుతున్నారు. ప్రస్తుతమైతే బీచ్ను క్లోజ్ చేశారు. అన్ని ఏర్పాట్లు చేశాకే తిరిగి ప్రారంభిస్తామంటున్నారు పోలీసులు.
ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ ఈ ప్రమాదాల బారిన పడటం జరిగింది. ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నందువలన ఈ ఈరోజు మనం ఇక్కడ బీచ్ క్లోజ్ చేయడం జరిగింది. దీనికి అంటే ఈ ఇక్కడ తగు ఏర్పాట్లు చేసి ఒక నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళు దిగేటట్టు, అదేవిధంగా వీళ్ళు వీళ్ళు ఏదైతే సందర్శకులు తిరుగుతారో ఆ ప్రాంతాల్లో స్విమ్మర్స్ ఉండే విధంగా ఏర్పాట్లు చేసి ఆ పబ్లిక్ అడ్రస్ సిస్టము, అదేవిధంగా పోలీసులు హెచ్చరిక హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేసి ఈ సందర్శకులను అలౌ చేయాలని ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు బీచ్ క్లోజ్ చేయడం జరిగింది.
ఇది వాడరేవు రామాపురం బీచ్లో ఉన్నటువంటి పరిస్థితులు. రామాపురం బీచ్ కాస్త యమపురం బీచ్గా మారిపోయింది. వారానికి ఒకరిద్దరు ఇక్కడ సముద్రంలో మృత్యువాత పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితిని నివారించాలంటే టూరిస్ట్ కేంద్రం ఏర్పాటు చేసి పర్యాటకులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, టీవీ నైన్, రామాపురం, బాపట్ల జిల్లా.